ఊరూరికి మనము సచివాలయాలు పెట్టినాం, వాలంటీర్లను పెట్టి ఊరూరికి మనం ఉద్యోగాలు ఇస్తే ఈయన పాపం బెల్ట్ షాపులు పెట్టించినాడు. ఊరూరికి బెల్ట్ షాపులు పెట్టి ఉద్యోగ కల్పన దిశగా ఆ విధంగా 20 లక్షల ఉద్యోగాలకు అడుగులు వేయడం జరిగింది. పాల ప్యాకెట్లు ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ ఈడ పోయేది బ్రాందీ షాపు, బెల్ట్ షాప్ మాత్రం 24/7 డోర్ డెలివరీ. మొదట్లో మనం చూసేవాళ్ళం, అపోలో మందు షాప్లో ఒకటి 24/7 ఉండేది. అపోలో మందు షాప్లో కొన్ని దానికే మందులు దొరుకుతాయి. కానీ బెల్ట్ షాపుల దగ్గర ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మన కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా ఇంట్లో పెళ్ళాం పిల్లలకు చెప్పరు, కానీ బ్రాండ్ షాపుల దగ్గర ముందర బాటిల్ పెట్టుకొని చెప్తా కూర్చోట దాని దగ్గర. అవునా లేదా? అదే మొత్తం తీర్చేదానిలాగా ఇంతమంది జెండు తెలిసిన వస్తాడు, అన్నింటికి అల్లుకుపోతాయని దీనికి అర్థం చెప్తారు. 20 లక్షల ఉద్యోగాలు. మొన్న ఏడో వీడియో చూసిన, ఇట్లే మీటింగ్ చెప్తా, నా వల్లే సంపద సృష్టించా తమ్ముళ్ళు, చివరికి సాయంత్రం 5 అయితే పాలు పిండేది కూడా ఆయనే నేర్పించినాడు. ఈ అమ్మ దరిద్రం యాడికి చచ్చినాడు. వీడియో కూడా వచ్చింది, పాలు పిండేది కూడా అతనే నేర్పించినాడు.
ఇండైరెక్ట్ గా మందులతో పెడతానన్నా అతను.
అది రక్తం తీస్తానండి. ఆ విధంగా ప్రతి చోట పవన్ కళ్యాణ్ ఊగుతా ఊగుతా చెప్పారు. ఎందుకు ఇవ్వలేము? ఒక 500 మందికి నియోజకవర్గానికి ప్రతి సంవత్సరం ఒక్కొక్కరికి 10 లక్షలు ఇచ్చే ఒక్కొక్కడు వ్యాపారం పెట్టుకోవడా అని చెప్పి ఊగుతా ఊగుతా చెప్పారు. వాడి వ్యాపారం పెట్టించుకుంటాడు తెలుసు కానీ ఇప్పుడు దగ్గర దగ్గర నియోజకవర్గానికి ఒక 500 మంది ఇసుక, మట్టి, దందా వసూళ్ళు మాత్రం వ్యాపారం బాగా పుష్కలంగా జరిగిపోతారు. ఏది కాబట్టి అది. ఇప్పుడు కాకపోతే ఒకటే టైటిల్. ఏం టైటిల్? ఇప్పుడు కాకపోతే ఎప్పుడు, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు, రేపు రేపు అంతం అయిపోతుంది. ఈ రోజుకి ఎంత? మా ఊర్లో కౌంటర్లు 2000 కాడ మొదలు పెట్టిన కౌంటర్ 2 కోట్ల వరకు కౌంటర్ ఉంటుంది అనమాట. ఏ దానికి తగ్గట్టుగా వాళ్ళు గ్రామీణ స్థాయి నుంచి ప్రతి సందుకు ఒకటి తయారు చేసి వసూలు చేసే పరిస్థితి. ఇంకా దానికి తగ్గట్టుగా ఇసుకే కావచ్చు, మట్టి కావచ్చు, మా ఆర్టీఓ నెలకు 10 లక్షలు ఎత్తుతా ఫుల్ వ్యాపారం బాగా ఖుషిగా ఉన్నాడు. ఆఫీస్.
<laughs>